కన్నా ఈ జత నాలుగో చెప్పమని మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండు వందల యాభై ఐదు దూరాన్ని మూడు నిమిషాలు ఆరు సెకండ్ల వరకు ఉన్నది. మీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే, రెండు నిమిషాలు ఉన్నది. చెప్పమంటే ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మీరు ఈ రొయ్యల్లో అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బాబా వెనక జతలున్నాయి ఇంకా. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. ఏడవ రౌండ్ పూర్తి చేయడం జరిగింది. సమయం యాభై ఐదు సెకండ్లు మాత్రమే. పరమేళ ఈ రౌండ్లో మీరు రెండు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నలభై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు మాత్రమే. ఇరవై సెకండ్లు మాత్రమే.
అవుటర్ సెవెన్ లోపల ఉంది. దొమ్మగారి యేసుబాబు గారు, దాములపాలెం ఆరో జత, మీరు గేట్లు సిద్ధంగా ఉన్నారా? రావాలి.
ఐదవ జత అయినటువంటి కోటే కృష్ణ చెల్లి మండలం మధ్య లాగిన మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.